హలో ఫ్రెండ్స్, బీబీ అగ్ని పరీక్షకి నలభై మందిని సెలెక్ట్ అయ్యారని, మరి నిన్నటి నుంచి వాళ్ళకి షో అంటే షూటింగ్ స్టార్ట్ అయిందని చెప్పుకున్నాం కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. చూడకపోతే ఎవరైనా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ బీబీ షోలో అగ్ని పరీక్ష షో స్టార్ట్ అయిన తర్వాత ఈ నలభై మందిలో ఎవ ఎంతమందికి నిన్నటి దిన అంటే తొమ్మిదో తేదీన గేమ్ పెట్టారు, ఎంతమంది ఎలిమినేట్ అయ్యారు, ఎంతమంది మిగిలి ఉన్నారు, అసలు జడ్జెస్ ఎవరెవరు ఉన్నారు, యాంకర్ ఎవరు ఉన్నారు, అవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. వచ్చేయండి. యాంకర్ వచ్చి శ్రీముఖి. ఓకే, శ్రీముఖి అంటే ఎవరికి ఇష్టం చెప్పండి, వాళ్ళైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా, గట్టిగా లైక్ కట్టండి శ్రీముఖి. నెక్స్ట్ జడ్జెస్ ఎవరంటే ఇంతకుముందు మన శివాజీ అన్న, బిందు మాధవి, కౌశిక్ అని చెప్పుకున్నాం కదా. శివన్న బిజీగా ఉండటం వల్ల శివన్న రానన్నాడంట. శివన్న స్థానంలో అభిజిత్ వచ్చాడు. అభిజిత్, బిందు మాధవి, కౌశిక్ వీళ్ళ ముగ్గురు ఉన్నారు. కౌశిక్ కూడా బిజీగా ఉండి కౌశిక్ ఆగిపోతే నవదీప్ని తీసుకున్నారు. ఓకే, అభిజిత్, బిందు మాధవి, నవదీప్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు జడ్జెస్ అన్నమాట. అంటే అభిజిత్ వా వాళ్ళ సీజన్లో కూల్ మ్యాన్గా ఉండాడు, బ్రెయిన్ తోటి ఆడేవాడు గేమ్. బిందు మాధవి బ్రెయిన్ తోటి ఆడేది, నవదీపు అలాగే ఆడాడు. ముగ్గురు ముగ్గురు కూడా బ్రెయిన్తో ఆలోచించి బ్రెయిన్ తోటే గేమ్ ఆడేవాళ్ళు ముగ్గురు కూడా చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళ ముగ్గురిని జడ్జెస్గా ఎన్నుకోవడంలో బీబీ ఉద్దేశం ఏంటో ఏంటో మీరు కామెంట్ చేయండి. ఇక్కడ సీజన్ ఫైవ్ నుంచేమో అభిజిత్ని తీసుకున్నారు, సీజన్ ఫోర్ ఓటీటీ నుంచేమో బిందు మాధవిని, సీజన్ వన్ నుంచి నవదీప్ని తీసుకున్నారు, యాంకర్ శ్రీముఖి. ఓకే, వీళ్ళల్లో నిన్నటి నుంచి షో షూటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడితే అక్కడికి వెళ్ళగానే వాళ్ళు ఫోన్ లాగేసుకుంటే సాయంత్రం రెండు గంటల వరకు షూటింగ్ జరుగుతూనే ఉందంట. ఈ షూటింగ్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా ప్రశ్నలు అడగటం, వాళ్ళని ఇరిటేట్ చేయటం, నీ కోపం వస్తే ఏం చేస్తావు, కొట్టేస్తావా, వెళ్ళిపోతావా అని అంటాం. అంటే షోలో ఉండాలంటే ఇవన్నీ తట్టుకొని ఉండాలి కాబట్టి వాళ్ళ టాలెంట్ని, వాళ్ళ బాడీ స్కెచర్ని, వాళ్ళ కోపం వస్తే ఏం చేస్తాడు, కోపం తెప్పించడానికి, వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటికి లాగడానికి వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పెడితే వీళ్ళు ఉంటారా వెళ్ళిపోతారా అనే ఉద్దేశంతో అన్ని రకాల ఇబ్బందులన్నీ పెట్టారంట. అడగరని ప్రశ్నలు కూడా అడిగారంట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గేమ్ పెట్టి ఇష్టం వచ్చినట్టు చేశారంట వాళ్ళని. అయితే ఎంతమందిని తీసుకున్నారంటే నలభై మందిలో తొమ్మిది మందికే నేను షూటింగ్ జరిగిందంట తొమ్మిదో తేదీన. తొమ్మిది మందిలో నలుగురే సెలెక్ట్ అయ్యారంట. నలుగురే నలుగురు ఐదుగురు సెలెక్ట్ అయ్యారు, నలుగురు ఎలిమినేట్ అయిపోయారు. ఈ ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఉన్నారు. ఇంతకుముందు మనం సిద్దిపేట మోడల్ అన్న ఒక అతని పేరు చెప్పుకున్నాం కదా, అతను ఎలిమినేట్ అయ్యాడు. ఉత్తర ప్రశాంత్ అతను ఎలిమినేట్ అయ్యాడు. శ్రేయ బెంగళూరు అమ్మాయి, ఆ అమ్మాయి ఎలిమినేట్ అయిపోయింది. డెబ్బై సంవత్సరాల పెద్ద ఆవిడ ఎలిమినేట్ అయిపోయింది. ఓకే, చూసారా, అంటే ఏ వయసులో మేమేమైనా తక్కువ అన్నట్టు షోకి వచ్చింది, ఆవిడ కూడా ఎలిమినేట్ అయ్యిందంట. గంగవ్వను గుర్తు చేసి ఉంటుంది ఆమె అయితే కదా, గంగవ్వ కూడా వచ్చింది కదా, గంగవ్వ డెబ్బై లేవు కానీ ఇప్పుడు డెబ్బై సంవత్సరాల పెద్ద ఆవిడ వచ్చిందంట. వీళ్ళు నలుగురు అయితే ఎలిమినేట్ అయిపోయారు. ఓకే, మరి తొమ్మిది మందిలో నలుగురు వెళ్ళిపోతే ఎంతమంది ఉన్నారు? ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురిని హోల్డ్లో పెట్టారు. మరి వీళ్ళని ఎలా ఎలిమినేట్ చేశారు అని అంటే, ఇప్పుడు జడ్జి స్థానంలో కూర్చున్న తర్వాత మనం చాలా షోలో చూస్తుంటాం, గ్రీన్ లైటు రెడ్ లైటు ఉంటుంది. వీళ్ళు అడిగిన ప్రశ్నలకు కానీ వీళ్ళు ఇరిటేషన్ విధానానికి కానీ వాళ్ళు కనుక కరెక్ట్గా రెస్పాండ్ అయితే వాళ్ళకి గ్రీన్, ఒక గ్రీన్ నొక్కితే ఒక పాయింట్ అన్నట్టు. అట్లా మూడు పాయింట్లు కూడా మూడు గ్రీన్లు వస్తే మాత్రం వాళ్ళు డైరెక్ట్గా బీబీకి ఎన్నికైనట్టు. ఒకవేళ రెండో ఒకటో వచ్చిందంటే వాళ్ళని హోల్డ్లో పెట్టినట్టు అంట. లేదంటే రెడ్డే వచ్చినాయి అనుకో మొత్తం, వాళ్ళు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కానీ వాళ్ళు పెట్టే గేములు కానీ రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వలేదనుకో, అంటే వాళ్ళకి తగ్గట్టు ఆన్సర్ రాలేదనుకో, వాళ్ళకి రెడ్ బటన్ ఇస్తే ఒకటి, ఒకసారి ఇస్తే ఒక నంబరు, రెండు రెడ్ బటన్ ఇస్తే రెండు నంబర్లు, అట్లా పాయింట్ల వైజ్గా మూడు రెడ్ వస్తే మాత్రం వాళ్ళు ఎలిమినేట్ అయిపోయినట్టు. ఆ లెక్కన ఈ సిద్దిపేట మోడల్ ఉత్తర ప్రశాంత్, శ్రేయ, డెబ్బై సంవత్సరాల పెద్దాడ, వీళ్ళ నలుగురికి మూడు రెడ్ పాయింట్లే వచ్చినాయంట, రెడ్ లైట్లు వెలిగినాయి అంట. అందువల్ల ఈ నలుగురిని ఎలిమినేట్ చేసేసారు. ఓకే, ఇంకా ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురికి ఈ ఐదుగురిలో ఒకళ్ళకైతే మాత్రం మూడు గ్రీన్ లైట్స్ వచ్చాయంట. ఆ క్యాండిడేట్ పేరు అనేది మనకు తెలి తెలిస్తే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. తెలి అయితే మూడు గ్రీన్ లైట్లు అయితే వచ్చినాయి అంటే వాళ్ళకు తగిన ఆన్సర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చినట్టు గుర్తు. ఓకే, నెక్స్ట్ మిగిలిన వాళ్ళని రెండు రానివ్వండి, ఒకటి రానివ్వండి, వీళ్ళని హోల్డ్లో పెట్టి అట్లా ఉంచారంట. ఓకే, వీళ్ళు పెట్టి ఉంచిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ఇట్లా మళ్ళీ ఇంకా మిగిలిన వాళ్ళల్లో కూడా మళ్ళీ గేమ్ పెట్టి ఈ నలభై మందిలో చివరికి ఎంతమందిని తీస్తారు బయటికి? పదిహేను మందిని తీస్తారు బయటికి. అంటే ఇరవై ఐదు మందిని ఎలిమినేట్ చేస్తారు, ఇరవై ఐదు మందిని ఇంటికి పంపించేస్తారనమాట. మరి ఏ విధంగా అన్నా చేయని. ఇప్పుడు నలుగురు వెళ్ళిపోయారు కదా, ఇంకా ఇరవై ఒక్క మందిని పంపిస్తారు. ఇంకా ఫైనల్కి ఎంతమందిని ఉంచుతారు? పదిహేను మందిని ఉంచుతారు. ఈ పదిహేను పదిహేను మందిని కూడా ఉంచేసి ఈ పదిహేను మంది మూడు టీములుగా డివైడ్ చేసి ఒక్కొక్క టీముకి వచ్చి ఐదుగురు చొప్పున మూడు టీములు డివైడ్ చేసేసి ఒక్కొక్క టీంకి ఒక్కొక్క జడ్జి, అంటే ఒక టీంకి అభిజిత్, రెండో టీంకి బిందుమాధవి, మూడో టీంకి నవదీప్, ఈ ముగ్గురు లీడర్లుగా ఉంటారు. ఈ లీడర్లుగా ఉండి వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళ టీంలో ఉన్న ఐదుగురిలో ఎవరు బెస్టో అన్నిట్లో అంటే కంటెంట్లో కానీ, కామెడీ కానీ, ఎమోషన్ కానీ, ఏ అగ్రెసివ్ అవడం కానీ, కోపం కానీ, స్పాట్లో ఏదైనా చెప్పాలంటే చెప్పడం కానీ, ఇవన్నీ బ్రెయిన్తో ఆలోచించే కానీ, ఫిజికల్ కానీ, మొత్తం మైండ్ సెట్ మొత్తం ఆలోచించి అన్ని విధాలుగా the best అనుకున్న వాళ్ళు ఒక్కళ్ళని తీస్తారంట. అంటే ముగ్గురు ఒక్కొక్కళ్ళు చొప్పున ముగ్గురిని తీస్తారు బయటికి. ఈ ముగ్గురిని పక్కన పెడతారు. ఈ ముగ్గురు డైరెక్ట్ బీబీ నైన్కి వెళ్ళిపోతారు. ఇంకెంతమంది ఉన్నారు? పన్నెండు మంది ఉన్నారు కదా. ఈ పన్నెండు మందిలో వాళ్ళకి టాస్కులు పెడతారంట. అంటే ఈ పన్నెండు మందిలో మళ్ళీ అక్కడ లైట్స్ వస్తాయి కదా, రెండు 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 పాయింట్లు ఒక పాయింట్లు వచ్చి ఉంటాయి కదా, వాళ్ళలో the best అనుకున్న వాళ్ళని ఆ పన్నెండు మందిలో కూడా గేమ్స్ పెట్టి మళ్ళీ వాళ్ళలోంచి వాళ్ళని తీసి వాళ్ళలోంచి వాళ్ళని తీసి లాస్ట్కి ఓటింగ్ ప్రాసెస్కి తీసుకొస్తారు. మనం ఎట్లా బిగ్ బాస్ షోలో ఓటింగ్ ఎట్లా వేస్తాం, మిస్డ్ కాల్స్ ద్వారా, తర్వాత హాట్స్టార్లోకి వెళ్ళి నొక్కడం ద్వారా ఎలా వేస్తాం ఓటింగ్, సేమ్ అదే ప్రాసెస్లో వీళ్ళకి ఓటింగ్ అనేది పెడతారంట. అంటే ఆడియన్స్ పాత్ర అప్పుడు వస్తుంది అనమాట. ఆడియన్స్ పాత్ర వస్తుందంటే అప్పటికి వీళ్ళందరూ కూడా కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి, ఆడియన్స్ చూసుంటారు కాబట్టి, వీళ్ళు ఎలా ఆడతారు ఏందనేది చూసుంటారు కాబట్టి ఈ పన్నెండు మందిలో ఓటింగ్ ద్వారా ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు. ఆ ఇద్దరు ప్లస్ ఈ ముగ్గురు జడ్జెస్ ముగ్గురిని సెలెక్ట్ చేశారు కదా, ఈ ముగ్గురు మొత్తం ఐదుగురు. ఈ ఐదుగురు బీబీ నైన్కి సెలెక్ట్ అవుతారంట. ఈ నైన్ ఈ ఐదుగురితో పాటు ఇంకా సెలబ్రిటీలు ఎవరిని తీసుకుంటున్నారో వాళ్ళని కలిపి బీబీ నైన్ షో అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ప్రాసెస్, ఇది ఇదే విధంగా జరుగుతుందని చెప్తున్నారు బయట. ఓకే, ఈ విధంగా వాళ్ళకి వచ్చిన హోల్డ్లో పెట్టిన వాళ్ళని కానీ, రెడ్ లైట్ వచ్చిన వాళ్ళు ఇంటికి పంపించేసేయటం, ఒకటి వచ్చిన వాళ్ళు హోల్డ్లో పెడతాం, రెండు వచ్చిన హోల్డ్లో పెడతాం, వాళ్ళకి మళ్ళీ టాస్కులు పెడతాం, మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఆ రెండు వచ్చిన వాళ్ళలో మళ్ళీ ఒకటో వచ్చిన వాడు ఇంటికి వెళ్ళిపోతాడు, మళ్ళీ మూడు వస్తే మళ్ళీ హోల్డ్లో పెడతాం. ఇలా ఈ విధంగా ప్రాసెస్ చేసి చివరి చివరికి ఇలా టీంలుగా డివైడ్ చేసి సెలెక్ట్ చేస్తారండి. లాస్ట్కి ఆడియన్స్ చేతిలో ఇద్దరు సెలెక్ట్ చేసే బాధ్యత అయితే ఓటింగ్ ద్వారా పెడతారు. ఎలా ఓటింగ్ చేయాలంటే జియో హాట్స్టార్లో వేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి జియో హాట్స్టార్ మీరు చేసుకొని దాంట్లో ఓటింగ్ వేయాలంటే దాంట్లో ఓటింగ్ వేయచ్చు, లేదంటే మిస్డ్ కాల్స్ ద్వారా వేయాలంటే మిస్డ్ కాల్స్ ద్వారా కూడా వేయాల్సి ఉంటుంది. ఇంతకుమంది బిగ్ బా బిగ్ బాస్లో ఎలా వేసామో అలాగే. ఓకే, ఈ ఐదుగురు సెలెక్ట్ చేస్తారనమాట. ఇప్పుడు మనం నిన్న ముందు వీడియోలో ఒక ఇరవై ఐదు మంది పేర్లు చెప్పుకున్నాం, నలభై మందిలో సెలెక్ట్ అయిన వాళ్ళలో. ఇప్పుడు ఇంకా కొన్ని పేర్లు చెప్పుకుందాం. అయితే వీళ్ళల్లో కనుక యాక్టివ్లో స్టా గేమ్స్ షో స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ నైట్ రెండు గంటల వరకు చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళల్లో ముగ్గురే ముగ్గురు అమ్మాయిలు అంట. ఆ ముగ్గురు అమ్మాయిలు మాత్రం ఎవరంటే శ్రీతేజ, ముగ్గురు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, శ్రీతేజ, శ్రేయ, కల్కి. కల్కి అంటే దమ్ము శ్రీతేజ అమ్మాయి, తెలంగాణ మిస్ ఇండియా అంటే ఆమె.
ఆ అమ్మాయి మాత్రం చివరి వరకు చాలా యాక్టివ్గా ఉందంట. చాలా యాక్టివ్గా, ఎట్లా అమ్మాయి యాక్టింగ్ కానీ మాటలకు కానీ కొంతమంది ఎమోషన్లు కానీ బాగా చేసిందంట. చాలా యాక్టివ్గా ఉందంట. ఈ ఈ అమ్మాయి కల్కి అని అమ్మాయి మాత్రం డైరెక్ట్గా సెలెక్ట్ అయ్యిద్ది అన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారంట, బయట కూడా మాట్లాడుకుంటున్నారు. చాలా యాక్టివ్గా ఉందంట. ఓకే, మరి అంత యాక్టివ్గా ఉందంటే మరి ఖచ్చితంగా బీబీ నైన్లో పనికొస్తుందని ఆలోచిస్తారు కదా. వాళ్ళకి యాక్టివ్ పర్సన్సే కదా కావాల్సింది. అన్నిట్లో కూడా కొట్లాట్లు కానీ గేముల్లో కానీ లోపల హౌస్లో అడవుడిగా చేసేది కానీ మొత్తం వాళ్ళే కదా ఎన్నుకునేది, చేస్తారంట. అయితే వీళ్ళందరినీ కూడా లాస్ట్కి వచ్చి సెలెక్ట్ చేసే దాంట్లో మాత్రం ఆడియన్స్ పాత్ర అయితే లాస్ట్లో ఉంటుంది. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరయ్యా అంటే మాస్క్ మ్యాన్ హృదయ్, దివ్య, నిఖిత, ట్రాన్స్జెండర్ కూడా మరొక అమ్మాయి ఉందంట, నాయుడు. అంటే నేను మనం చెప్పుకున్నాం చూడండి, దాంట్లోకి బిగ్ బా అగ్ని పరీక్ష డిస్కషన్లోకి వచ్చిన దాంట్లో గ్రూప్ డిస్కషన్లో దొంగ కేసు నేను ఓపెనింగ్ చెప్పేశాడంట. నేను దొంగని, నా మీద ఆరు కేసులు నేను చెప్పేశాడంట. అతని పేరు నాయుడు అంట. అతను సెలెక్ట్ అతను ఉన్నాడంట నలభై మందిలో. అలేఖ్య స్టూడెంట్ ఆ అమ్మాయి ఉందంట నలభై మందిలో. మనీషా ఉందంట. డాక్టరు ఎంబీబీఎస్ డాక్టర్ కూడా ఉన్నాడంట. సాఫ్ట్వేర్ ఉన్నాడంట పవను. తర్వాత మనకి ప్రోమోలో ఒక పూజారిని చూపిస్తున్నాడు చూడండి, ఆ పూజారి. తర్వాత చౌహాన్ మోడలు, అంటే మన యావర్లాగా మోడలు, ఇతను కూడా ఉన్నాడంట ఈ నలభై మందిలో. ఓకే, వీళ్ళు మనకి గేమ్లో ఫస్ట్ తీసుకున్న నలభై మందిలో తొమ్మిది మంది ఎవరయ్యా అంటే ఆ తొమ్మిది పేర్లు సిద్దిపేట మోడల్ ఉత్తర ప్రశాంత్, శ్రేయ డెబ్బై సంవత్సరాల పెద్దావిడ, శ్రీతేజ, కల్కి, దమ్ము శ్రీజ, హృదయ్, సయ్యద్ రోహన్ అబ్బు. ఈ తొమ్మిది మందితో గేమ్ ఆడిస్తే ఇంటికి వెళ్ళింది ఎవరు? సిద్దిపేట మోడల్ ఉత్తర ప్రశాంత్, శ్రేయ బెంగళూరు, డెబ్బై సంవత్సరాల పెద్దావిడ. వీళ్ళు నలుగురు వెళ్ళారు. ఇంకా ఐదుగురిని హోల్డ్లో పెట్టారు. ఓకే, వీళ్ళల్లో అభిజిత్ ఫైర్ అయినాడు అని అంటే దేంట్లో ఫైర్ అయి ఉంటాడు ఊహించండి. ఏంట్లో ఫైర్ అయి ఉంటాడంటే ఈ గేములు పెట్టేదంటో కానివ్వండి, అభిజిత్ కూల్ మ్యాన్, చాలా బ్రెయిన్ తోటి ఆలోచించి బ్రెయిన్తో గేమ్ ఆడతాడు. ఫిజికల్ కంటే కూడా బ్రెయిన్తో బాగా ఆలోచిస్తాడు. అక్కడ కూడా బిందు మాధవి వర్సెస్ అభిజిత్ అయ్యాడని తెలుస్తుంది మనకి. వాళ్ళిద్దరి మధ్య చాలా ఫైర్ నడిచిందంట. మరి ఆ ఫైర్ ఏందో ఆ కథ ఏందనేది మనం జియో హాట్స్టార్లోకి వచ్చిన తర్వాత నెలాఖరికి జియో హాట్స్టార్లోనే మనం డైరెక్ట్ చూడగలం ఆ కథ ఏందో ఆ గొడవ ఏందో. ఓకే ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? శ్రీముఖి యాంకర్గా ఓకేనా? జడ్జెస్గా నవదీప్, బిందు మాధ బిందు మాధవి, అభిజిత్ ఓకేనా? కరెక్ట్గా డెసిషన్ చెప్తారా? మరి నలుగురు ఇంటికి వెళ్ళిపోయారు, మరి ఫెయిర్ అనుకుంటున్నారా అన్ఫెయిర్ అనుకుంటున్నారా? మిగిలిన వాళ్ళు ఎవరుంటే బాగుంటుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీకు కొంచెం లైక్ బొట్టన వేలు ఉంటుంది కదా, గట్టిగా నొక్కండి లైక్. లైక్ నొక్కితే కొంచెం వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది. Okay friends, thank you.